నమస్కారం సార్.
సూర్యస్మి తల్లి.
సార్, ప్రతి ఒక్కరూ ఈ మధ్యకాలంలో చిన్నపిల్లల దగ్గర నుంచి కూడా తెల్ల జుట్టు సమస్య అనేది ఎక్కువగా చూస్తున్నాం సార్. ఎన్నో రకాల మెడిసిన్స్ వాడుతున్నారు. అయినా కూడా కొంచెం ఎట్లయినా షై ఫీలింగ్ ఉంటుంది కదా సార్ తెల్ల జుట్టు కనిపిస్తుంటే. ఏజ్డ్ వాళ్ళే వాటిని కవర్ చేయడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తుంటారు. చిన్నపిల్లల్లో కూడా వస్తుంది. అసలు ఏమంటారు, ఏం వాడినా రిజల్ట్ ఉండదు. ఖచ్చితంగా ఏదైనా వాడామంటే దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ వచ్చి హెయిర్ ఫాల్ అవ్వడము, ఇంకా కొత్త సమస్యలు వస్తున్నాయి. అలా కాకుండా మేము మీ వీడియోలో చూసాం సార్, తెల్ల జుట్టు రాకుండా ఉండాలి అంటే, వచ్చిన జుట్టు రంగు మారాలి అంటే ఇలా చేసుకుంటే బాగుంటుంది అని చెప్పి. అది నిజంగా వర్కౌట్ అవుతుందా సార్? ఒక్కసారి ఆ రెమెడీస్ మా కోసం.
<laughs> ఫస్ట్ నేను ఫ్యాక్ట్ నిజం చెప్పాలి అంటే ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి హెయిర్ ఒరిజినల్ కలర్ కాదు. నాకు కూడా వైట్ hair ఉంది. వైట్ hair ఉంది కాబట్టి దాని మీద నేను రీసెర్చ్ చేశాను. కాకపోతే అది నా మీద కన్నా మా నాన్నగారి మీద బాగా పనిచేసింది. ఆయనకి రివర్స్ అయింది.
ఓకే.
80% దాకా రివర్స్ అయింది. అంటే రివర్స్ అవ్వుద్ది అని చెప్పడానికి సోర్సెస్ ఉన్నాయి.
ఎగ్జాంపుల్.
నేను మా దగ్గర ఒక బుక్ ఉంది, 1950sలో బుక్ అది.
ఓకే.
దాంట్లో అప్పుడు రీసెర్చ్ చేశారు. అప్పట్లోనే ఈ వైట్ hair మీద రీసెర్చ్ చేశారు. అంటే ఇండియన్స్ కోసం కాదు, అప్పట్లో వెస్ట్రన్ కంట్రీస్, అమెరికా ఇటువంటి ప్రాంతాల్లో విపరీతంగా వాళ్లకు ఉంది వైట్ hair.
ఓకే.
దాని మీద వాళ్ళు రీసెర్చ్ చేసినప్పుడు కొన్ని రకాల సాల్ట్స్ white hair బ్లాక్ అవ్వడానికి ఉపయోగపడింది. ఆయన చెప్పిన దాని ప్రకారం ఒక 1 year life style మార్చుకుంటే వైట్ hair పూర్తిగా ముగ్గు పుట్ట బ్లాక్ అయింది అని దాంట్లో ఆ రీసెర్చర్స్లో తెలియజేశారు.
ఓకే.
అది నేను ఇంచుమించు అంటే నాకు 97లో నాకు వైట్ hair స్టార్ట్ అయింది. అప్పటి నుంచి నేను దాని మీద స్టడీ చేస్తున్నాను. ఈ బుక్ నాకు దొరికి ఒక 10 years అయింది. ఇక అక్కడ నుంచి నేను ప్రయోగాలు మొదలుపెట్టాను. నేను మా నాన్నగారిని గమనిస్తూ ఉంటాను. ఇక్కడ ప్రథమంగా చెప్పాల్సింది ఏంటంటే, మనం మన జీవన విధానంలో ఈ పేస్ట్ పళ్ళు తోముకునే విధానంలో మ్యాక్సిమం మనం న్యూట్రిషన్స్ కోల్పోతున్నాం.
ఓకే.
మనకి ఏదైతే హెయిర్ బాగుండాలి అని అనుకుంటున్నామో దానికి కొంత రకంగా ఉపయోగపడేటువంటి మైక్రో న్యూట్రిషన్స్ ఏదైతే వాల్యూ మనం ఫస్ట్ ముందు పొద్దుటే పేస్ట్ ద్వారా కోల్పోతున్నాం.
ఓకే.
కేవలం పళ్ళు శుభ్రం చేసుకోవడం, క్యావిటీలు, బ్యాక్టీరియా వీటి గురించి మాట్లాడతాం.
అవును.
కానీ ఇది లోపలికి వెళ్ళి లోపల ఉన్నటువంటి ఇంటెస్టెన్స్ని కూడా డ్యామేజ్ చేస్తుంది. పళ్ళు తోమడం అనేది చాలా పెద్ద విధానం.
అవును.
ఇది దైనందిన జీవితంలో అనుదిన ధర్మాలలో మొట్టమొదటి ధర్మం దంతధావనం. దానికి శాస్త్రం చెప్పింది 12 అంగుళాల పుల్లు ఉండాలని. ఇది దానికి కొలతలు కూడా ఉన్నాయి. 12 అంగుళాల కూర్చ అంటారు దాన్ని, దంతధావన కూర్చ.
ఓకే. కొలత ఎందుకు సార్?
12 సంఖ్యకి చాలా ప్రాధాన్యత ఇచ్చింది ఆయుర్వేద శాస్త్రం.
హ్మ్. ఓకే.
అది గురుతత్వాన్ని కలిగి ఉంటుంది.
హుహుహు.
పందు పుల్ల ఎంత పడితే అంత కాదు, 12 అంగుళాలు ఉండాలి, అది కంపల్సరీ.
హ్మ్. హుహు.
ఒక్కొక్క అంగుళాన్ని నవ్వులుతూ తోముతూ వెళ్ళాలి.
హ్మ్.
ఇక్కడ తోమడం మీద దృష్టి ఎక్కువ పెట్టలేదు, నమలడం మీద పెట్టింది.
హ్మ్. ఆహా!
పంటికి పంటికి మధ్య దాన్ని పెట్టి నమలడం ద్వారా అక్యూ ప్రెజర్ జరుగుద్ది.
హ్మ్.
పైన లార్జ్ ఇంటెస్టెన్స్కి స్మాల్ ఇంటెస్టెన్స్కి కనెక్షన్ పళ్ళలో ఉంది.
హ్మ్.
పళ్ళు తోమేసిన తర్వాత నాలికని గీయటం కూడా చాలా శాస్త్రవిధిగా పెట్టింది.
హ్మ్.
నొక్కి అదిమి పట్టి లాగాలి, అది కట్ చేసేంత షార్ప్గా ఉండకూడదు.
హ్మ్. ఓకే.
మీరు ఒక మందపాటి రాగి రేకుని నాలిక బద్దలా తయారు చేసుకుని అది షార్ప్గా తెగిపోయే విధంగా ఉండకూడదు, మందంగా ఉండాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
నొక్కి నొక్కి లాగాలి.
హ్మ్. ఓకే.
అప్పుడు ఈ 12 ఆర్గాన్స్లో ఉన్నటువంటి వ్యర్థాలు తెల్లటి పాచి రూపంలో బయటకు వస్తాయి.
హ్మ్. ఓకే.
ఇది లేదు మన జీవన విధానంలో.
ఆ! అవును.
అప్పుడు తెల్ల జుట్టు రాకపోవడానికి ఇక రాకుండా ఎలా ఉంటుంది?
ఆ!
మనం దీన్నే పాడు చేసాం.
<coughs> అవును.
పందుబొల్ల తెలియదు ఎవరికి, అది 12 అంగుళాలు ఉన్న విషయం నాకు కూడా రీసెంట్గా తెలిసింది.
ఆహాహా!
నాలికను నొక్కి పెట్టిది తోమాలి అంటే దానికి ఒక మంత్రం కూడా ఉంది, దంతధావనానికి ఒక మంత్రం కూడా ఉంది.
ఆ! ఏంటి సార్? హ్మ్.
అవన్నీ మనం తర్వాత విషయాలు విపులంగా మాట్లాడతాను. మీరు వైట్ hair గురించి మాట్లాడడం గురించి మాట్లాడారు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మా నాన్నగారు పందుబులతోటే పళ్ళు తోముతారు, ఎప్పుడు కూడా ఆయన పేస్ట్ బ్రష్ వాడరు.
ఓకే. హ్మ్. హ్మ్.
మరి మధ్యలో ఆయనకి ఎందుకు ప్రాబ్లం వచ్చింది అంటే ఆయన జీవన విధానంలో చిన్న చిన్న మార్పులు చేసుకున్నారు.
హ్మ్.
కొన్ని ఎడిక్షన్స్, స్మోక్ చేయడం వల్ల కూడా వైట్ hair వస్తుంది
ఓకే.
మనకి. మెలనిన్ డ్యామేజ్ అవ్వడానికి స్మోకింగ్ కూడా ఒక కారణం అవుతూ ఉంటుంది.
హ్మ్. హుహుహు.
నేను కొన్ని రకాల ప్రయోగాలు చేసిన తర్వాత అది అర్థమైంది. ఆయన ఇప్పుడు స్మోక్ మానేశారు కాబట్టి టర్న్ అవ్వడానికి, వైట్ అవ్వడానికి కారణం అదే, అది కూడా ఒక కారణమైంది.
హ్మ్. ఓకే.
సరైనటువంటి పోషకాహారాలు లేకపోవడం కారణమైంది.
హ్మ్.
ఇవన్నీ ఆయన మానేశారు కాబట్టి ఇప్పుడు ఆయన hair ఇంచుమించు ఒక 7-8 నెలలుగా రివర్స్ స్టార్ట్ అయింది.
హ్మ్.
రెగ్యులర్గా ఇంకొంచెం పోషకాహారం తీసుకోగలిగితే అది డార్క్ అయిపోతుంది, పూర్తిగా అయిపోతుంది.
పూర్తిగా.
రెగ్యులర్గా ఆయన న్యాచురల్ కొబ్బరి నూనె, అంటే మూలికలు కలిపినటువంటి మన మార్కెట్లో దొరికేవి కాదు, ఓన్లీ ప్లెయిన్ కొబ్బరి నూనె రాస్తున్నారు.
హ్మ్. ఆ! ఓకే. హ్మ్.
రెగ్యులర్గా రాయాలి, వైట్ hair బ్లాక్ అవుతుంది.
హుహుహు.
అలాగే మనకి బెల్లం కావాలి, తెల్ల జుట్టు నల్లబడటానికి బ్లాక్ ట్రాకిల్ నల్ల బెల్లం కావాలి.
హ్మ్. హ్మ్.
అలాగే ఈస్ట్ అంటే నిలవ ఉన్నటువంటి పదార్థాలు, పులియబడినటువంటి పదార్థాలు అద్భుతంగా.
హ్మ్.
అందులో మనం పులియడం అంటే పెరుగుని ఎక్కువ తీసుకుంటాం, లాక్టోబాసిల్లస్, ఈస్ట్ గ్రాన్యూల్స్ అంటే మనము ఫార్మేషన్ రూపంలో తీసుకుంటే ఈస్ట్ గ్రాన్యూల్స్ని వాడడం ద్వారా కూడా తెల్ల జుట్టు నల్లగా అవుతుంది, No doubt.
పెరుగు. హ్మ్. హ్మ్.
ఓకే.
ఇంటేక్ తీసుకోవాలి. అంటే దాంట్లో బి కాంప్లెక్స్ ఫ్యామిలీ మొత్తం ఉంటుంది.
ఆహా! హ్మ్.
అది లోపలికి వెళ్ళి గుడ్ బ్యాక్టీరియాని ప్రొడ్యూస్ చేస్తుంది కాబట్టి తెల్లగా అయిన జుట్టు నల్లగా అవడానికి, తెల్లగా అవుతున్న జుట్టుని ఆపడానికి ఉపయోగపడుతుంది.
హ్మ్. హ్మ్.
అలాగే కంపల్సరీ కుంకుడుగాయలు వాడాలి. అది తాపాన్ని తగ్గిస్తుంది. మనం వాడే కెమికల్ షాంపూస్ కూడా వైట్ హెయిర్ రావడానికి కారణం అవుతుంది. మీకు నేను చెప్పాను, టచ్, స్పర్శ ద్వారా కూడా వ్యాధి రోగాలు నయమవుతాయి.
ఓకే. హ్మ్. అవునవును. నయమవుతాయని. అదే.
అది మనం కుంకుడుగాయల్ని పిసుకుతాం, దాంట్లో ఉండేటువంటి పెంకు, నల్లగా ఉండే పెంకు చాలా గట్టిగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ కూడా ఔషధ గుణాలని కలిగి ఉండడం ద్వారా చర్మం మేంచి మన శరీరం అంతా కూడా స్ప్రెడ్ అవుతుంది.
హ్మ్.
ఇప్పుడు ప్రజెంట్ నేను ఆ కుంకుడుగాయతోటి నిమ్మ తొక్కలతోటి తయారు చేసినటువంటి న్యాచురల్ ప్రోడక్ట్ని వాడుతున్నాను.
ఆహా!
నేను మార్కెట్లో కూడా పంపిద్దామని చూస్తున్నాను.
హ్మ్.
శిరోరక్ష, అగస్త్య శిరోరక్ష అని దానికి ఒక నామకరణం చేశాను.
ఓకే.
ఆయుర్వేదానికి అగస్త్యుల వారు పెట్టింది పేరు అగస్త్య శిరోరక్ష.
హ్మ్. హ్మ్.
అంటే కుంకుడుగాయలతో తయారు చేసినటువంటి షాంపూ. అది షాంపూ కాదు, న్యాచురల్ ప్రోడక్ట్.
హ్మ్. ఓకే.
శిరోజాలను రక్షిస్తూ చర్మానికి నిగారింపునిస్తుంది.
హ్మ్. ఓకే. కుంకుడుగాయలతో స్నానం చేస్తే హెయిర్ రఫ్ అవుతుంది కదా సార్?
అవుదమ్మా.
హ్మ్.
అందుకనే అంటే ఒక్కొక్క తత్వం ఒక్కోలా ఉంటుంది కాబట్టి దాంట్లో నానబెట్టిన మెంతులు వేయటం కూడా ఉంది, కండిషనర్.
హ్మ్. ఓకే. ఓకే.
అలాగే మీకు మందారాకులు కూడా వేస్తారు.
హ్మ్.
మీకు ఆ ఇది ఉంటే మీరు నిమ్మకాయల్ని రసం పిండేసి రోజు మార్నింగ్ తీసుకోండి.
హ్మ్. <clears throat>
ఎసిడిక్ నేచర్ని ఆల్కలైన్ చేస్తుంది. ఆ తొక్కలు ఉండిపోతాయి కదా, వాటిని ఆరబెట్టండి, వాటిని పౌడర్ చేయండి, వాటిని ఇందులో వేసుకోండి.
హ్మ్. ఆ! ఓకే. హ్మ్.
మీ హెయిర్ చాలా బాగుంటుంది, నో డౌట్. నాకు చాలా స్మూత్గా ఉంటుంది, సిల్కీగా ఉంటుంది, షైనీగా ఉంటుంది. నేను రెగ్యులర్గా ఇదే వాడుతున్నాను.
కనిపిస్తుంది సార్. అవును. హ్మ్. హ్మ్.
అంటే నేను హెయిర్ కలర్కి న్యాచురల్ గోరింటాకు, ఇండిగో ఇవే వాడుతున్నాను న్యాచురల్గా.
హ్మ్. హ్మ్.
నాకు కూడా వైట్ హెయిర్ ఉంది, నేను మోసం ఎవరిని చేయట్లా, ప్రయత్నం చేస్తున్నాను.
ఓకే. ఆ!
సమయం పడుతుంది. మా నాన్నగారికి త్వరగా రిజల్ట్ వచ్చింది, నాకు రావడానికి సమయం పడుతుంది.
హ్మ్.
ఎందుకంటే మనం పొల్యూషన్లో ఎక్కువ ఉన్నాం, దాని మీద కాన్సన్ట్రేషన్.
అవును. అవును.
ఆయనకేం వర్క్ లేదు, ఆయన శుభ్రం ఖాళీ చేసాం, రిలాక్స్డ్గా ఉన్నారు, తినడం, చిన్న చిన్న గార్డెన్ వర్క్స్ ఉన్నాయి.
హ్మ్.
ఒక ప్లేస్లో మొక్కలు పెంచడం కూడా ఆయనకు అప్పచెప్పాను.
హ్మ్.
ఈ మూలికలకు సంబంధించి అగస్త్య పుష్పం అని ఒకటి ఉంటుంది, రెడ్ కలర్లో ఉంటుంది, దాన్ని గ్రో చేస్తున్నాను.
ఓకే. <coughs> హ్మ్. ఓకే.
దానివల్ల
అది దేనికి ఉపయోగపడుతుంది సార్?
hair కలర్ రావడానికి ఉపయోగపడుతుంది.
<coughs> హుహుహు.
అంటే మీకు బయట రెడ్ వైట్ కలర్ ఎక్కువ ఉంది, రెడ్ మనం పెంచుతున్నాను నేను.
హ్మ్.
అంటే చాలా రకాలు, కొన్ని రకాలు అశోక అనేది వినే ఉంటారు, సీతమ్మ వారి చెట్టు కింద ఉందని.
హుహుహు. హ్మ్. హ్మ్.
ఆ శోక అంటే శోకం లేకుండా చేస్తుంది. మనం దేనికోసం అయితే బాధపడుతున్నామో ఆ బాధ అనేది తీర్చేస్తుంది.
తగ్గిస్తుంది.
ఆ చెట్లు కూడా పెంచాలి.
ఓకే.
అశోకుడు చెట్లు నాటించెను అని మేము చదువుకున్నాం.
అవును.
అవి చూస్తే మీరు పొడుగ్గా సన్నగా పైకి వెళ్ళిపోయి నల్లటి కాయలు కాస్తాయి అవి అనుకుంటారు, అవి కాదు.
ఆ! ఆ!
శోకాన్ని తీర్చే చెట్లు సీతా అశోక అని దానికి ఏదో పేరు మార్చారు మళ్ళీ. అశోక వృక్షాలు వేరు, అవి ఎర్రటి పుష్పాలను ఇస్తాయి.
ఆహా! ఓకే. హుహుహు.
ఆ చెట్టు యొక్క బెరడు కూడా మనకు ఉపయోగపడుతుంది.
హ్మ్.
మనకి ఏదో బాధ ఉంది, శోకిస్తున్నాం, ఆ శోకాన్ని తీర్చేస్తుంది అశోక.
అవును. హ్మ్.
మీకు స్త్రీలకి ఋతు సమస్యలు వస్తాయి.
ఓకే. అవును సార్.
అశోకారిష్ట అని ఒక సిరప్ దొరుకుతుంది, అది రెగ్యులర్గా వాడండి, ఇర్రెగ్యులర్ పీరియడ్స్ తగ్గిపోతాయి.
ఓకే.
ఆ శోకాన్ని తీర్చేస్తుంది. కడుపు నొప్పి వస్తుందిగా మీకు, ఆ పెయిన్ తీసేస్తుంది అది అశోక.
అవును. ఆహాహా.
ఆ ఆకులకి ఆ బెరడుకి కూడా ఆ ప్రాపర్టీస్ ఉన్నాయి, శక్తి ఉంది. అవి వాడడం ద్వారా కూడా మనం తెచ్చుకోవచ్చు.
ఓకే. ఎలా తీసుకుంటారు సార్ ఆ సిరప్, ఎలా వాడచ్చు?
ఇంకా ఉదయం 15 ml, మధ్యాహ్నం 15 ml, సాయంత్రం 15 ml. అంటే మెన్స్ట్రువల్ సైకిల్స్లో ఇబ్బందులు ఉంటే 15 ml 15 ml water తోటి ఆఫ్టర్ ఫుడ్ రెగ్యులర్గా తీసుకుంటే శోకాన్ని తగ్గిస్తుంది.
ఓకే.
మీరు ఆ కడుపు నొప్పితో బాధపడాల్సిన అవసరం ఉండదు,
ఓకే. అంటే ఇబ్బంది అది సాల్వ్ అయ్యే వరకు వాడి తర్వాత ఆపేయొచ్చు.
క్యూర్ అయిపోతుంది, ఆపేయచ్చు.
ఓకే.
జీవితాంతం ఏది చేయకూడదమ్మా. అది కూడా మళ్ళీ మనం వీళ్ళని తిడుతూ ఉంటాం, ఇంగ్లీష్ మందుల మీద ఆధారపడి అవి చేసేస్తున్నారు, దీ చేసేస్తున్నారు అంటే దోచుకునే వాళ్ళు మారతారు అంతే.
అవును.
వాళ్ళు మెడిసిన్స్ ఇచ్చారు, ఇక్కడ మేము సిరప్స్ ఇస్తాం, అది తప్పు. ఏదైనా ఒకటే, ఏదైనా సమస్య ఉంది, సమస్యని సాల్వ్ చేసేస్తే క్యూర్ అయిపోతే ఒక 3 నెలలు 6 నెలలు అయిపోయింది.
ఓకే. ఓకే.
అక్కడితో మళ్ళీ మీరు సమస్య అంటూ విక్రమాదిత్య దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం ఉండకూడదు, ఎవరి దగ్గరికి వెళ్ళకూడదు. ఇవి చిన్న చిన్న చిట్కాస్ ఉన్నాయి.
ఓకే.
కుంకుడుకాయలతో తలంటుకోవటం, కుంకుడుకాయలు డయాబెటీస్ని కూడా తగ్గిస్తాయి.
ఓకే. ఎలా సార్?
మనం దంతధావనం చూర్ణం కింద వాడుకుంటే అది కొంచెం చేదుగా ఉంటుంది. శుభ్రం చేసుకోవడం కోసం క్యావిటీస్, బ్యాక్టీరియా అంటున్నాం కదా, ఈ కెమికల్స్ లాలాజలంలో 18 మైక్రో న్యూట్రిషన్స్ని పాడు చేస్తాయి. ఈ కుంకుడుకాయ వృద్ధి చేస్తుంది, తాపాన్ని తగ్గిస్తుంది, నోట్లో పుల్లను మాన్పిస్తుంది. దాంతోపాటు ఈ దంతధావన చూర్ణం అపామార్గాన్ని మనకు ఉత్తరేని పుల్ల సమూలాన్ని పొడి చేసుకుని దాంతో పళ్ళు తోమితే మీకు వైట్ hair రావడం ఆగుద్ది, ఉత్తరేని పొడి.
ఉత్తరేణి పొడియా సార్? ఆహా.
అలాగే నల్లటి గుణం కలిగినటువంటి నేరేడు పళ్ళు జుట్టు నల్లగా అవడానికి అవకాశం ఇస్తాయి. వంకాయ జుట్టు నల్లగా అవడానికి అవకాశం ఇస్తుంది.
ఓకే.
వంకాయ కూడా నల్ల వంకాయలు ఉంటాయి కదా, అంటే అది వెళ్ళి డైరెక్ట్ జుట్టు మీద పనిచేయదు, కిడ్నీని శుభ్రం చేస్తుంది.
అవును సార్.
కిడ్నీ బాగుంటే జుట్టు నల్లగా ఉంటుంది. ఇవి ఇంటర్లింక్స్ ఇవన్నీ కూడా.
ఓకే. ఓకే.
అలాగే పండిన దొండకాయలు కూడా జుట్టు నల్లగా అవడానికి అవకాశం. మందార పువ్వు ఎర్రగా ఉంటుంది, హైబిస్కస్, కానీ మందార ఆకులు జుట్టు నల్లగా అవడానికి సపోర్ట్ ఎలా చేస్తాయంటే ఆ శక్తి మూలాధారాన్ని యాక్టివ్ చేయడం ద్వారా తెల్లగా అయిన జుట్టు నల్లగా అవుతుంది.
ఓకే. అవును.
అంటే వైట్ hair వచ్చింది అంటే మూలాధారం ప్రాపర్గా లేదు అని అర్థం.
ఓకే.
అందుకని ఎర్రగా ఉండే పదార్థాలు తింటే మూలాధారం యాక్టివ్ అవుతుంది. మూలాధారం ఎర్రగా ఉంటుంది కానీ అది జుట్టును నల్లగా ఉంచుతుంది, మెలనిన్ అక్కడ ప్రొడ్యూస్ అవుతుంది.
ఆహా. ఓకే.
ఇవన్నీ ఇంటర్లింక్స్.
ఇప్పుడు అది పండిన దొండకాయ అన్నారు కదా సార్, తినాలా సార్ అది?
మనం దొండకాయలు పండితే కూర వండం పాడేస్తాం కదా, మిక్సీలో వేసి జ్యూస్ కొట్టండి, దాన్ని జ్యూస్ చేసుకుని తాగేయండి, లివర్ ఫిల్టర్ అయిపోద్ది, మూలాధారం యాక్టివ్ అయిపోద్ది.
పడేస్తాం. అవును. అవును. ఓకే.
ఒకవేళ వైట్ hair సమస్య అంటే చర్మ వ్యవస్థ జుట్టు నల్లగా అవడానికి అవకాశం ఏర్పడుతుంది. ఒకవేళ అప్పుడే స్టార్ట్ అయింది ప్రీమెచ్యూర్డ్, అది ఆగుతుంది, జుట్టు ఓడడం కూడా తగ్గుతుంది.
ఓకే. అందులో ఇంకేమైనా కలుపుకోవచ్చా సార్ డైరెక్ట్?
చిన్న అల్లం ముక్క, నిమ్మకాయ రసం, మజ్జిగ, మన ఇష్టం అది.
ఈ రకాల అంటే ఇటువంటి ఫుడ్స్ మనం తీసుకుంటూ ఓన్లీ కొబ్బరి నూనె.
బెల్లము, నార్మల్ ప్లెయిన్ కొబ్బరి నూనె తలకి రాయాలి, రోజు రాయాలి.
హ్మ్.
అలాగే మనం తీసుకునే వాటిలో ఐరన్ కంటెంట్ బెల్లం, నల్ల బెల్లం ఉండాలి.
హ్మ్.
ఈస్ట్ అంటే నిల్వ ఉన్నటువంటి పదార్థాల్లో మనం చద్దనాన్ని కూడా ఈస్ట్గానే భావిస్తాం. నైట్ నానబెట్టిన తోడుపెట్టిన అన్నంలో కూడా ఈస్ట్ ఫామ్ అవుతుంది.
హ్మ్. ఓకే.
లేదా అలా కుదరట్లేదు అనుకున్నప్పుడు డ్రై ఈస్ట్ గ్రాన్యూల్స్ దొరుకుతాయి.
హ్మ్.
ఒక చిటికెడు నీళ్ళలో వేసుకుని నానబెట్టి దాన్ని మజ్జిగలోను మనం వేసుకునే పదార్థాల్లో అవకాశం ఉంటే మరి చపాతీలు చేసుకున్నప్పుడు దాంట్లో వేయటం, దాన్ని తీసుకోవడం, ఈస్ట్ని తీసుకోవడం రెగ్యులర్గా చేస్తూ ఉంటే white hair బ్లాక్ అవ్వడానికి అవకాశం ఉంది.
హుహు. ఓకే. హ్మ్. హ్మ్.
సిట్రస్ విటమిన్ సి ఉన్నటువంటి ఉసిరి రెగ్యులర్గా తీసుకోండి.
హ్మ్. ఓకే.
ఈ మన ఫుడ్స్ మార్చుకుంటే చాలు. ఎసిడిక్ నేచర్ ఫుడ్స్, మీరు B12 బాగుందని చెప్పేసి మీట్ ఎక్కువ తిన్నా కూడా white hair వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్.
అవేమి నాన్ వెజ్ జోలికి వెళ్ళకండి, సాత్వికంగా ఉండండి, తేలికగా జీర్ణం అయ్యేలా చేయండి.
ఓకే. హ్మ్.
ఆటోమేటిక్గా white hair బ్లాక్ అయిపోతుంది.
ఓకే.
మినిమం 6 to 1 ఇయర్లో ఇవి రెగ్యులర్గా చేస్తే white hair బ్లాక్ అవుతుంది 100%, నో డౌట్.
హ్మ్. పాటిస్తే. హ్మ్.
ఇప్పుడు ఈ ఆల్రెడీ ఉన్నవాళ్ళు కలర్ వేస్తుంటే కలర్ వేయటం ఆపేయండి.
ఆ!
ఆ కెమికల్ ఆపేస్తే ఆక్సిజన్ బాగా తీసుకుంటుంది. రోజు రెగ్యులర్గా నూనె రాస్తూ ప్రాణాయామం, నడక ఇలాంటివి చేస్తూ ఉంటే డెఫినెట్గా అంటే ఒకటి మనలో ఆత్మన్యూన్యతా భావం ఏర్పడుతుంది.
ఓకే. హ్మ్.
white hair వచ్చినా బాల్డ్ hair వచ్చినా దాన్ని మనం పెంపొందించుకుంటే ఆటోమేటిక్గా ఈ సమస్యల నుంచి ఓవర్కమ్ అవ్వచ్చు.
హ్మ్. ఓకే. సార్, తలస్నానం విషయానికొస్తే గూడా అంటే డైలీ తలస్నానం చెయ్యొద్దు. మనకు హెయిర్‌లో ఉండాల్సినవన్నీ పోతాయి అని అంటుంటారు. అది నిజమేనా సార్?
కాదమ్మ, నేను గత కొన్ని సంవత్సరాలుగా ప్రతిరోజు నేను తలస్నానం చేస్తూనే ఉన్నాను.
హ్మ్. హ్మ్.
నా జుట్టు ఏం ఊడిపోలేదుగా, ఇంకా తిక్కుగా ఉందిగా.
ఓకే. హ్మ్. అవును.
అంటే వాటిని చేయాల్సిన మనం చేస్తూ ఉంటే నిత్యం తలస్నానం చేయడం తప్పు అని ఎక్కడ ఏ శాస్త్రంలోనూ లేదు.
హ్మ్. ఓకే.
అంటే మగవాళ్ళకి అంటే మీకు ఆడవాళ్ళకి జుట్టు ఎక్కువ ఉంటుంది కాబట్టి ప్రత్యేకమైనటువంటి రోజులు పెట్టడం జరిగింది.
అవును. హ్మ్.
ఈ జుట్టు ఎక్కువ ఉన్నప్పుడు మరి అది ఆరడం కష్టం కాబట్టి మీరు చేయక్కర్లా.
ఆరడం కష్టం. హ్మ్.
చేసే అలవాటు ఉన్న వాళ్ళు దానివల్ల అయితే ఎలాంటి ఇబ్బంది లేదు, మంచిదే, మగవాళ్ళు చేయొచ్చు.
హ్మ్. ఓకే. సార్, ఆయిల్ పెట్టే విధానం కూడా ఏ రకంగా ఉండాలి సార్? అంటే కొంతమంది వేడి చేసుకొని అలా పెట్టాలంటుంటారు. కొంతమంది అవసరం లేదంటుంటారు. స్నానానికి బిఫోర్ పెడితే చాలు అంటుంటారు. కొంతమంది ఓవర్ నైట్ పెట్టి నెక్స్ట్ డే తల స్నానం. ఏ రకంగా సార్ అసలు?
నైట్ పెట్టి ఉదయం తలస్నానం చేయటమే మంచిది.
హ్మ్.
అసలు అంటే పూర్వం రోజుల్లో వాళ్ళు ఒకసారి పెడితే అంటే ఆదివారం నూనె పెట్టకూడదమ్మా, శాస్త్రం చెప్పింది. మిగతా రోజుల్లో నూనె పెట్టుకోవచ్చు. మీరు సోమవారం నూనె పెడితే మంగళవారం బుధవారం అంటుకుంటారు, గురువారం అంటుకోకూడదు.
హ్మ్.
ఆడవాళ్ళకి ఒక ధర్మం ఉంది.
హుహుహు.
గురువారం ఉపవాసం చేస్తారు కాబట్టి బుధవారం అంటేసుకుంటారు.
హ్మ్.
ఇక గురువారం వదిలేసి బుధవారం మళ్ళీ ఆయిల్ పెట్టేస్తే శుక్రవారం ఉపవాసాలు ఉన్న రోజుల్లో తలస్నానం చేస్తారు కదా.
హ్మ్. అవును.
అలా వారానికి 2-3 రోజులు నూనెతో ఉండాలి మీరు.
హ్మ్. హుహు.
ఎందుకంటే మీకు శ్రమ ఎక్కువ ఉంటుంది, మీకు జుట్టు ఎక్కువ ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును.
దానికి మీరు నూనె ఎక్కువ ఎంత ఎక్కువ ఉంటే అంత మంచిది.
హ్మ్.
ఆ ఉపవాసాల రోజుల్లో మీరు తలంటు స్నానం శుక్రవారం కంపల్సరీ, ఆదివారం నూనె లేకుండా ఉండాలి కాబట్టి ఆదివారం తలంటుకోవటం, అవి మీరు నియమాలు పాటించాలి.
హ్మ్. ఓకే.
వారం అంతా కూడా ఉన్నాను, ఇబ్బంది ఏమీ లేదు. నూనె ఉంటే మంచిదే, మనకి పొల్యూషన్ నుంచి కాపాడుతుంది, కెమికల్స్ నుంచి కాపాడుతుంది కాబట్టి రెగ్యులర్గా నూనె రాసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఆదివారం మాత్రం నూనె లేకుండా ఉండాలి. తల ఆ ఎనర్జీని రిసీవ్ చేసి సహస్రం నుంచి రిసీవ్ చేసుకోవడానికి నూనె లేకుండా ఉండాలి.
ఉండాలి. ఓకే. హ్మ్.
మిగతా అన్ని రోజులు నూనె ఉన్నా పర్లేదు. రోజు తలస్నానం చేసేవాళ్ళు నైట్ నూనె పెట్టుకోవడం, పొద్దుట వాష్ చేసుకోవడం తప్పులేదు, ఏమి ఇబ్బంది లేదు.
హ్మ్. ఓకే.
వాళ్ళకి ఈ నియమాలు ఆ దోషాలు ఉండవు, ఎందుకంటే ప్రతినిత్యం ఆ కర్మ చేస్తున్నారు కాబట్టి.
హ్మ్. సార్, ఆయిల్స్ కూడా రకరకాల ఆయిల్స్ ఎవరికి వాళ్ళు ప్రిపేర్ చేసుకొని ఇంట్లో అలా అప్లై చేస్తున్నారు. అవన్నీ నిజంగా వర్కౌట్ అవుతాయంటారా సార్?
అవుతాయి, చేసుకోవచ్చు.
హ్మ్.
దానికి కూడా శాస్త్ర ప్రమాణం ఉంది.
హ్మ్.
మనం ఎక్కువ మరగబెట్టేస్తే అవన్నీ కోల్పోతూ ఉంటాం.
హ్మ్.
అంటే చాలామంది చాలా, ఇప్పుడు నేను కూడా చాలా రకాలు తయారు చేయించాను, ఇమీడియట్గా అవి రిజల్ట్స్ ఇచ్చేయాలిగా, ఎందుకు రావట్లేదంటే ఎంతో కొంత లోపం ఉంది, వాటిని మనం మెరుగుపరుచుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
హ్మ్. ఓకే. హ్మ్.
పనిచేస్తాయి 100%, నో డౌట్.
హ్మ్. దాంతో పాటు ఫుడ్ కూడా కరెక్ట్‌గా ఉండాలి.
ఏ ఒక్కటి పూర్తిగా ప్రాధాన్యత వహించదమ్మా.
హ్మ్. హ్మ్.
మనం తమ్మునేలు పెడతాం, మీరు ఈ ఆకు తింటే జన్మలో మీకు షుగర్ ఎలా
అవును. అవును. <laughs> ఆ!
తప్పది. అది మనం ఆ వ్యూస్ పెంచుకోవడం కోసం తప్ప దానివల్ల ఏమి ఉండదు.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇవాళ బాగున్నాను, ఇవాళ మంచి పని చేశాను కాబట్టి ఇవాళ హ్యాపీగా ఉన్నాను, రేపు ఇలాగే ఉంటుందని ఎలా చెప్పగలం?
అవును. అంతే గదా! హ్మ్.
చిన్న చిన్న పొరపాట్లు జరుగుతూ ఉంటాయి.
జరుగుతుంటాయి.
షుగర్ అనే ఇవన్నీ కూడా డిజార్డర్స్, మనకు వచ్చే ప్రాబ్లమ్స్ అన్నీ కూడా డిజార్డర్స్.
హ్మ్.
ఏది పూర్తిగా పర్మనెంట్గా నేను ఒక సిస్టమేటిక్గా ఉంటే డెఫినెట్గా, నేను ఒక సిస్టమేటిక్గా కొన్ని సంవత్సరాలుగా నా డైలీ ఇలాగే ఉన్నాను.
ఉంటుంది. హ్మ్.
నేను నా ఆకలిని చంపుకుంటాను, నా కోరికలు చంపుకుంటాను, నాకు వాటి మీద వ్యామోహం లేదు కాబట్టి నేను ఇలా ఉన్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను శుభ్రంగా తినేస్తూ ఉంటే వెయిట్ పెరిగిపోతే అది కరెక్ట్ కాదు.
అవును.
నేను ఇలాగే ఉంటే అలాగే ఉంటాం, బాగుంటాం.
హ్మ్.
మంచి చేస్తే మంచిగా వస్తుంది, మంచి లోపలికి వేస్తే మంచిగా బయటకు వస్తుంది.
హ్మ్.
మరి బ్రతికినంత వరకు ఎలాంటి మేకప్లు ఇయ్యక్కర్ లేకుండా చాలా హెల్దీగా ఆరోగ్యంగా ఉంటాం.
ఓకే.
మీరు ఆ వైట్ hair కి రెగ్యులర్గా కొబ్బరి నూనె రాయాలి.
హ్మ్. హ్మ్.
కుంకుడుగాయలతోటే, షాంపూలతో కాదు కుంకుడుగాయలతోటే తలంటుకోవాలి.
హ్మ్.
ఈస్ట్ గ్రాన్యూల్స్ వాడుకోండి, నల్ల బెల్లం వాడండి, కూరగాయలు బాగా తీసుకోండి, వెజిటేరియన్గానే ఉండండి, వెజిటేబుల్స్ బాగా తీసుకోండి, మార్నింగ్ కింగ్ ఫుడ్ తీసుకోండి, afternoon half boiled cooked food తీసుకోండి, ఈవినింగ్ ఏమీ లేకుండా ఉండండి.
ఓకే. హ్మ్. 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 హ్మ్.
పాలు కంపల్సరీ తీసుకోండి, కాల్షియం అవసరం, విటమిన్ డి అవసరం.
ఓకే. హ్మ్.
పాలు మిరియాలు వేసి తీసుకోండి, పంచదార వాడొద్దు.
హ్మ్.
White hair 100% black అవుతుంది.
ఓకే.
దంతధావనాన్ని మస్ట్ అండ్ షుడ్గా పెట్టుకోండి.
హ్మ్.
అయితే పందుపుల్ల, లేకపోతే న్యాచురల్ పౌడర్, కరక్కాయ లవంగి మొగ్గలతో మన ఇంట్లో తయారు చేసుకున్నటువంటి పౌడర్ని చేతిలో వేసుకుని బ్రష్ కంటి పెట్టుకుని చిగుళ్ళకు తగలకుండా పళ్ళు తోముకోండి.
హ్మ్. హ్మ్. ఓకే.
దంతరక్షా చూర్ణం అని కూడా దింపుతున్నాను.
హ్మ్.
అది అవసరం.
ఓకే.
ఉదయం సాయంత్రం 2 పూట్ల బ్రష్ చేయాలి. ఇవి పెట్టుకుంటే చాలా హ్యాపీగా ఉంటారు. జుట్టు తెల్లగా, తెల్ల జుట్టు నల్లగా అయిపోతుంది, జుట్టు ఒత్తుగా ఉంటుంది, సిల్కీగా ఉంటుంది, బాగుంటుంది.
ఓకే. మనం నిత్యం చేసే అంటే అది తప్పు అని మనకు తెలియకుండా చేసే కొన్ని కొన్ని పనుల వల్ల కూడా ఇలాంటి మిస్టేక్స్ జరుగుతున్నాయి.
చిన్న చిన్న పొరపాటు చేసుకుంటే
అవి మనం కరెక్షన్ చేసుకొని ఫుడ్ మెయింటైన్ చేస్తే సరిపోతుంది.
చిన్నపిల్లలు, ముఖ్యంగా చిన్నపిల్లల్ని ఈ విషయంలో మీరు బాగా చూసుకోవాలి. ఎందుకంటే చిన్న వయసులోనే వైట్ hair వస్తుంది కాబట్టి అది ఆ పిల్లల ఎదుగుదల మీద ప్రభావాన్ని చూపిస్తుంది.
అవును. అవును సార్.
వాడికి బాగుంది నాకు బాగాలేదంటే నాకు ఏదో ప్రాబ్లం వచ్చింది, ఆ ఇన్సెక్యూరిటీ ఫీలింగ్, అభద్రతా భావం వాడి ఎదుగుదల మీద ప్రభావాన్ని చూపిస్తుంది.
వచ్చింది.
కాబట్టి దీని మీద కేర్ తీసుకోవాలి. అసలు పిల్లలకు జుట్టు చాలా బాగుంటుంది, ఎందుకంటే వాళ్ళు తల్లిపాలతో పెరిగి ఎలాంటి కల్మషాలు లేకుండా ఎదుగుతున్న మీ చిన్నపిల్లల జుట్టు చూస్తే చాలా స్మూత్గా ఉంటుంది.
అవును.
మరి ఉండే కొలది ఎందుకు మారిపోతుంది అంటే మనం మన ఆహారపు అలవాట్లు పిల్లల మీద ప్రభావాన్ని చూపిస్తుంది.
పడుతుంది. ఓకే.
అది మార్చుకుంటే అందరం బాగుంటాం.
Thank you sir.
సూర్యోస్మితలు.